Hi viewers, Hyderabad property viewers అందరికీ ఒక మంచి 2 BHK flat మీ ముందుకు స్కేల్కి తీసుకొచ్చామండి. ఇది మనకు 2 BHK flat అండి. ఇందాక చూపించాను కదా, అది మనకు కిచెన్ నుంచి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది చాలా పెద్ద సైజులో ఉంది, బిగ్ సైజులో ఉంది. ఇది మనకు మా ప్రాపర్టీ, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ property owner job Bengaluru transfer అయిందని చెప్పేసి బెంగళూరు వెళ్తున్నారండి. ఇది ఫ్లాటు సేల్కి వచ్చింది. ఇది మనకు 1100 SFT east facing corner flat అండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇది ఫ్లోర్కు 6 ఫ్లాట్స్, టోటల్ 6 ఫ్లాట్స్, 34 ఫ్లాట్స్ ఉంటాయి. పెంట్ హౌస్లు 4 ఉంటాయి. ఇక్కడ మనకి ఇదంతా dining area, cupboards, wood work అంతా కంప్లీట్ అయింది. ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఇదంతా మనకు dining area, cupboards, wood work అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు కిచెన్లో పూజ గది ఇచ్చారండి. ఇక్కడ చిన్నగా పూజ గది చేపించారు. ఇది మనకు UDS వచ్చేసి 23 sqyards వస్తుంది. ఇది మనకు కార్నర్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి 3 years old అండి. ఇది సెమీగేటెడ్ టైపు అపార్ట్మెంట్లు ఉన్నాయండి. ఇది మనకు నిజాంపేటలో వచ్చింది, Kukatpally nizampetలో వచ్చింది. ఇది మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ ఈ ఫ్లాట్లో మనకు ఇది వాష్ ఏరియా ఇచ్చారు కిచెన్ నుంచి. ఇందాక చూపించాను కదా బయట నుంచి, ఇదేనండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 54 lakhs, స్లైట్లీగా నెగోషియేషన్ అయితే అవుతుందండి. 54 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది ఒక బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ ఒకటి ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు 24 hours security ఉంటుంది, బోర్ వాటర్ ఉంటుంది. మనకు 24 CC కెమెరాలు ఉంటాయి దీనికి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఒకటి. మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది. కబోర్డ్స్ లేవండి, వుడ్ వర్కులు చేపించలేరు. ఇది మనకు నిజాంపేటలో వస్తుందండి. నిజాంపేటలో ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది మనకు. ప్రైస్ 54 lakhs అండి. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా మెయింటెనెన్స్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్నవారు సైట్ విజిట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మాత్రం వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎలాంటి ప్రాపర్టీస్ కావాలన్నా, మీకు ప్రమోషన్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించగలరు. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. లెఫ్ట్ సైడ్లో మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మనకు ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు.
ఇది మనకు 1100 SFT first floor east facing అండి. 23 sqyards వస్తుంది ఈస్ట్ ఫేసింగ్. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ లేదండి. ఇది ఫస్ట్ ఫ్లోరు, ఫాల్ సీలింగ్ లేదు. ఫస్ట్ ఫ్లోర్ చాలా చల్లగా ఉంటుంది మనకి. ఇది కార్నర్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదంతా డైనింగ్ ఏరియా, హాల్ అండి, కిచెను. ఇంట్రెస్ట్ ఉన్నవారు సైట్ విజిట్ చేయండి. ఇది మనకు నిజాంపేటలో వస్తుందండి. Kukatpally nizampetలో వస్తుంది. ప్రాపర్టీ చాలా బాగుందండి. Thank you అండి. Thank you for watching. Thank you.